ధర్మే చ అర్థే చ కామే చ నాతిచరామి. పెళ్ళంటే పచ్చని తాటి ఆకుల పందిళ్ళు, మామిడాకుల తోరణాలు, పట్టు చీరల పరవళ్ళు, ముద్దబంతుల ముచ్చట్లు, పన్నీటి మంగళ స్నానాలు, గౌరమ్మకు పూజలు, సువర్ణాభరణాల తళతళలు, తొలివేలుపు గణపయ్యకు పంచభక్ష్యాలు, మంగళవాద్యాలు, కాళ్ళు కడిగి కన్యాదానం, తలపై జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, పసుపు తాడు, మూడు ముళ్ళు, అగ్ని సాక్షిగా ఏడడుగులు, ఇదంతా వేడుక పరమార్థం మానవాళికి కానుక. ఇది ప్రకృతికి పురుషునికి సంఘం ఏర్పరచిన కట్టుబాటు. విచ్చలవిడితనానికి సంకెళ్ళు వేసి సన్మార్గానికి దారి చూపిన ఒక దిద్దుబాటు. మానవ సహజమైన కోరికలను ధర్మ మార్గంలో ఆచరించమని పెద్దలు సూచించిన సర్దుబాటు.